అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. కెరీర్ బిగినింగ్లో సదాశివ సన్యాసి పాట రాసినప్పుడు కొంతమంది సీతారామ శాస్త్రి గారు అనుకున్నారు, చాలామంది నన్ను మీరే రాశారు అని చెప్పేసి ఆశ్చర్యపోయినటువంటి ఒకనొక సందర్భం. అలాంటిది చిట్టి పాట రాసినప్పుడు జాతిరత్నాల సినిమాలో మీరే రాశారా, బాగా యూత్ అయిపోయారే అని చెప్పి అదొక సందర్భం. అప్పట్లో చిట్టి మళ్ళీ ఇప్పుడు సెట్ అయింది. మంచి పాట రాయించాడు ప్రశాంత్. Thank you Prashanth. ఆ చిట్టి పాటకి మ్యూజిక్ రతనే, ఈ పాటకి కూడా రతనే మ్యూజిక్. కొన్ని అలా కుదిరేస్తాయి. ఈ పాట ఈ సినిమా తాలూకు ప్రమోషన్లో సింహభాగమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన దర్శకులు మిత్రులందరినీ వీళ్ళందరినీ చూస్తే యువి క్రియేషన్స్ అన్న సంస్థ మీద వాళ్ళకున్నటువంటి అభిమానం తేటతెల్లం అవుతుంది. అంతగా మంచి నిర్మాణ సంస్థ. వంశీ గారు, ప్రమోద్ గారు, సందీప్, అజయ్ అందరూ పేరు పేరున కూడా ఒక ఫ్యామిలీ లాగా అందరినీ చక్కగా చూసుకుంటారు. అలాంటి ఒక సంస్థ నుంచి వస్తున్నటువంటి ఈ సినిమా మంచి ఘన విజయం సాధించాలి. ప్రశాంత్ చాలా నెమ్మదస్తుడు, నింపాదిగా తనకు వరుస టైం దొరికింది ప్రాజెక్ట్ని చెక్కడానికి, మంచిగా వినియోగించుకున్నాడు. కరెక్ట్గా తన అదృష్టం బాగుంది. ఇప్పుడు థియేటర్స్ దొరకటం అయితేనే మీకు కరెక్ట్ ప్రాపర్ రిలీజ్ టైం కూడా కుదిరేసింది. bhaje vaayu vegam అన్న టైటిల్ ఎప్పుడైతే పెట్టారో మా అన్నయ్య గారు భరణి గారు చెప్పినట్లు ఆంజనేయ స్వామి తాలూకు అంశ ఏదో ఈ సినిమాలో ప్రవేశించింది. యునానిమస్గా నాకు బాగా గుర్తు, గ్రేటాంధ్రమూర్తి గారు ఫస్ట్ టైటిల్ గురించి ఒక ట్వీట్ చేశారు. సో అదొక పాజిటివ్ వైబ్గా అనిపించింది. సో మంచి టైటిల్ బాగా కుదిరింది. టైటిల్కి తగినట్టుగా అంటే ఏమాత్రం తగ్గకుండా ట్రైలర్లో కూడా చాలా రేసీగా అనిపించింది, చాలా మంచిగా ఎంగేజింగ్గా ఉంది. తర్వాత ఒక జానర్లో ఈ సినిమాని ఫిక్స్ చేసే సినిమా కాదని నాకు పర్సనల్గా అనిపించింది. రేపొద్దున మీరు కూడా అదే అవునంటారు. చాలా ఎంగేజింగ్గా ఉంది సినిమా. సో మా ప్రశాంత్ చాలా మంచి చేయాలి ఈ సినిమా, యూవీ క్రియేషన్స్ వరకు మంచి లాభాలు సంపాదించి పెట్టాలి. ముఖ్యంగా సినిమాలు రావట్లేదే రావట్లేదే అనుకున్నటువంటి ఆడియన్స్ యొక్క కరువు, ఆ మాట వాడొచ్చని తెలియదు, వాళ్ళ యొక్క ఆకలిని తీర్చాలి ఈ సినిమా. అలాంటి మంచి సినిమా అవుతుందని బలంగా నమ్ముతున్నాను. రచయిత మధు నాకు చాలా కాలం నుంచి మిత్రుడు. సో నిన్న తనతో మాట్లాడుతూ మరింత నాకు అంటే ఇలా ఒక పాజిటివ్గా మాట్లాడటానికి నాకు బలం దొరికింది తన మాటల్లో. చాలా మంచి సినిమా అవుతుంది ఈ సినిమా. నిజంగా మీరందరూ కూడా ప్రత్యేకంగా ఆదరించాలని మనవి చేసుకుంటూ, ఇక్కడ నాకు చిన్న కనెక్షన్ ఉంది. కార్తికేయ హార్డ్ వర్క్ నమ్ముకున్నాడు, చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని పైకి వచ్చిన వాడు. నాకు తనకి ఒక కనెక్షన్ ఉంది. మేమిద్దరం కూడా ఎన్ఐటి వరంగల్లో చదువుకున్న వాళ్ళమే. ఆ రకంగా కార్తికేయ అంటే నాకు ప్రత్యేకమైనటువంటి ప్రేమ. కార్తికేయ యొక్క దినదినాభివృద్ధిని చూస్తూ గమనిస్తూ ఉన్నాను. ఈ సినిమా అతనికి మంచి బ్లాక్ బస్టర్ విజయాన్ని సంపాదించి అతని కెరీర్లో మరొక మైల్ స్టార్ మైల్ స్టోన్గా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పుడున్నా ఎక్కడున్నా కానీ కోటగిరి వెంకటేశ్వర గారిని చూస్తే ఒక సంతోషం. ఇవాళ సభలో ఆయన ఉండటం కూడా నిజంగా చాలా సంతోషం. మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది sir. Thank you so much. All the very best bhaje vaayu vegam and to our U V Creations, Karthikeya, Prashanth, everyone. ముఖ్యంగా రతన్ మ్యూజిక్ చేశాడు ఆ పాటల వరకు అనుకుంటాను. If I'm right, Kapil re recording చేసినట్టున్నాడు. కపిల్ కూడా ఒక ప్రామిసింగ్ యంగ్ టాలెంట్. అతను కూడా ఆల్ the very best చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
Thank you sir, thank you so much. And.